దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొంటున్నటువంటి అందరికీ, అన్ని రంగాల కార్మికులందరికీ కూడా అఖిల భారత ఐక్య రైతు సంఘం TUCI తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఏదైతే మా హక్కుల్ని కాపాడమని సమ్మె చేస్తున్నారు, రైతాంగం రోడ్లెక్కి ఇవాళ గిట్టుబాటు ధరల చట్టం చేయమని చెప్పేసి, MSP చేయమని చెప్పేసి ఇవాళ పోరాడుతున్నారు. ఇప్పటికైనా మోడీ సర్కార్ రైతాంగానికి ఇచ్చినటువంటి హామీని లేదా కార్మికులకు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కార్పొరేట్ శక్తులు కీలుబొమ్మగా మారినటువంటి మోడీ సర్కార్ ఇవాళ కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోవట్లేదు, రైతాంగ సంక్షేమాన్ని పట్టించుకోకుండా ఇవాళ ఇష్టారాజ్యంగా ఇవాళ లేబర్ కోడ్లను ముందుకు తీసుకొచ్చేసి కార్మికులను కట్టు బానిసలుగా చేసేటువంటి విధానాన్ని ఇవాళ కొనసాగిస్తా ఉంది. ఇవాళ మొత్తం అన్ని రంగాలకు సంబంధించినటువంటి అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడము, లేకపోతే అమ్మివేయడము చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ కల్పిస్తా ఉంది. అందుకే మొత్తం ఇవాళ అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఇవాళ మొత్తం కూడా కార్మికు మోడీ సర్కార్ అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె విజయవంతంగా కొనసాగుతుంది. మరి ఈ సమ్మెతోటైనా మోడీ సర్కారు కళ్ళు తెరిచి ఇవాళ కార్మికులు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేయాలి. లేబర్ కోడ్లను ఏదైతే ఉందో కట్టు బానిసలు చేసినటువంటి లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా రైతాంగం కోరుతున్నటువంటి ఏదైతే MSP guarantee చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి, వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి ఉపాధి పరిధిని పెంచాలని చెప్పేసి, వాళ్ళ వేతనాలు పెంచాలని చెప్పేసి ఇవాళ ఈ సమ్మె సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ తరఫున మేము మన మోడీ సర్కార్ను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి అభినందనలు తెలియజేస్తూ సెలవు.